Welcome to BCN news. Medical college ప్రాంగణంలో ఉన్న ఖాళీ స్థలం నుంచి అనుమతులు లేకుండా మట్టిని లారీలలో తరలిస్తున్నారనే ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. ఈ అక్రమ మట్టి తరలింపుతో ప్రభుత్వానికి లక్షల రూపాయల ఆదాయం నష్టం జరుగుతుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సదరు మెడికల్ కాలేజీ కాంట్రాక్టర్ 2000 రూపాయలకు లారీ ట్రిప్పు చొప్పున గుడిపేటకు చెందిన ఓ లారీ ట్రాన్స్పోర్ట్ వ్యక్తితో మట్టిని వాణిజ్య అవసరాలకు జిల్లా కేంద్రానికి తరలిస్తూ అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారని గ్రామస్తులు తెలిపారు. కాగా ఈ వ్యవహారాన్ని పూర్తిగా పర్యవేక్షిస్తూ ప్రభుత్వ అధికారులతో సదరు కాంట్రాక్టర్ కుమ్మక్కై అక్రమంగా మట్టిని తరలిస్తున్నాడనే ఆరోపణలు ఉన్నాయి. అధికారులకు మామూలుగా ముట్టజెప్పి ఎలాంటి అడ్డంకులు లేకుండా లారీలలో మట్టిని తరలిస్తూ లక్షల రూపాయలు దండుకుంటున్నారని గుడిపేట వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక గుత్తేదారుతో సన్నిహిత్యాన్ని ఉపయోగించుకుని ఈ అక్రమ కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సంబంధిత శాఖ అధికారులు స్పందించకపోవటం పలు అనుమానాలకు తావిస్తుంది. ఈ వ్యవహారంపై ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి సమగ్ర విచారణ చేపట్టి అక్రమాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
అన్న, మీరు ఇక్కడ మాజీ ఎంపీటీసీ కదా, ఇట్లా.
అంటే ఒక్కరోజు నడితేనే చూపించండి, ఒకటే రోజు 15 ట్రిప్పులు 20 ట్రిప్పులు.
ఇంకా వైరల్ చేద్దాం. చేయలేదు. ఏ దీన్ని విడిచిపెట్టే సవాల్ లేదు. జూమ్ చేసుకొని తీసుకో.
గుడిపేట కాదు, ఆయన సొంతం కాదు, ఆయన సర్పంచ్ కాదు. ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు మస్తు సంపాదించుకున్నాడు, అంత అయిపోయింది.
మీరు టీఆర్ఎస్ వాళ్ళతో కుమ్మక్కై ఇది పైసలు తీసుకొని తమాషాలు చెప్తారా?
2000 నువ్వు అన్నారు కదా, మీరు ఇప్పుడు 2000 కడతాను అన్నారు కదా, చూపించండి. మీరు R&B అన్నారు కదా, చూపించండి మాకు. నువ్వు 2000 కడతాను అన్నారు కదా సార్, మీరు పెద్దవాళ్ళు అట్లా మాట్లాడొచ్చా? కోపానికి వస్తారు, నిదానంగా సమాధానం చెప్పాలా?
అట్లా కాదు బాబా అని చెప్పాలి.
సార్, ఏడా చెప్పారు సార్ మీరు? ఏం వయసు అండి అంటే బెదిరిస్తున్నారా?
బెదిరించేది నేను ఎందుకు బెదిరిస్తాను?
మరి బెదిరిస్తున్నారు కదా.
ఎవరిని బెదిరిస్తారా? ఎవరిని బెదిరిస్తా?
మీరు అట్లా మాట్లాడుతున్నారు కదా.
వచ్చారు నన్ను.
ఎవరు బెదిరిస్తున్నారు? కామన్గా మాట్లాడుతున్నారు.
నా పేరు విష్ణుప్రసాద్, గుడిపేట గ్రామస్తుని. మెడికల్ కాలేజీలో సంపూర్ణేష్ బాబు ప్రాజెక్టు మేనేజర్ గారు మట్టి అక్రమంగా లగిశెట్టి రాజయ్య చక్రపాణి గారికి అమ్ముకుంటూ మమ్మల్ని అడిగితే మమ్మల్ని బెదిరిస్తున్నాడు సంపూర్ణేష్ బాబు. ట్రిప్పుకు పర్ ట్రిప్ కంటే 2000 చొప్పున ఇస్తున్నామండి అని చెప్తున్నాడు. మేము అడుగుతున్నాము, మట్టి ఇవ్వట్లేదు, వాళ్ళకేమో మట్టి ఇస్తున్నాడు. మాజీ సర్పంచ్ రాజయ్య గారితో కుమ్మక్కై వ్యవస్థ నడిపిస్తున్నారు.
నా పేరు ఉడ్డే బాలరాజ్, నమ్నూరు గుడిపేట ఎంపీడీసీని, మాజీ ఎంపీడీసీ, ఎక్స్ ఎంపీడీసీని. నేను నాది కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్తో కుమ్మక్కై సంపూర్ణేష్ బాబాని ఇక్కడ నుంచి వెళ్ళి మెడికల్ కాలేజ్ నుంచి వెళ్ళి మట్టి తరలిస్తున్నారు. అది వేరే కాడ అమ్ముకుంటున్నారు. ట్రిప్కి ఏమన్నా అడిగితే ట్రిప్పుకు 2000 రూపాయలు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మేము అడిగినందుకు మీరు ఏం చేసుకుంటారో చేసుకోరి, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోరి, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరు ఎమ్మెల్యే గారు చెప్పుకుంటారో ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి, నన్ను మాకు మైనింగ్ డిపార్ట్మెంటే మాకు పర్మిషన్ ఇచ్చింది మట్టి అవి తీసుకోమని అని చెప్పేసి చెప్తున్నారు సంపూర్ణేష్ బాబు గారు. బెదిరిస్తాండి ఇట్లా మేము వచ్చి ఇప్పుడు మాట్లాడినందుకు మమ్మల్ని ఉల్టా బెదిరించి మీరు తమాషాలు చేస్తారు, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి, మీకు ఏముందని వచ్చేసింది. నేను ఒక 2 గ్రామాలకు ఎంపీడీసీని, నేను ఎక్స్ ఎంపీడీసీని. ఇట్లా రిక్వెస్ట్ చేసి అడిగినా సార్ ఎందుకు ఇస్తాను సార్, ఇట్లా ఇయ్యద్దు కదా అన్నందుకు నా మీదకే ఇట్లా ఫీల్ అవుతాడు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.